ఇంత కలర్ఫుల్గా ఉంది, ఏం చట్నీ అనుకుంటున్నారా? మామిడి అల్లం అండి. నేను కూడా ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. మామిడి అల్లం చట్నీ స్టార్ట్ చేస్తున్నాను. ఎలా తయారు చేయాలో చూద్దాము. ఇప్పుడు వీటికి ఏమేం కావాలో చూద్దాము. ఒక కప్పు ఎల్లిపాయలు పొట్టు తీసి పెట్టుకోవాలి. ఒక కప్పు అల్లము, ఒక కప్పు అల్లానికి 4 కప్పులు మ్యాంగో, పుల్ల మ్యాంగో అయితే 4 కప్పులు, కొంచెం పులుపు తక్కువ ఉంటే కనుక 5 కప్పులు తీసుకోండి. ఒక కప్పు ఏమో కారము, ఒక కప్పు బెల్లము, ఒక cup salt. One by one అన్ని మిక్సీ పట్టుకోవాలి. వన్ బై వన్ పట్టుకోవడం వల్ల మనకు తొందరగా మెదుగుతుంది. మనం బెల్లం కూడా దాంట్లో వేసుకుంటాం కదా, అది కొంచెం కరుగుతూ ఉంటుంది. అందుకోసమని ఇలా ట్రై చేస్తున్నాము. ఈ సమ్మర్లో కదండి, అల్లము అన్ను మామిడి చట్నీ కొత్తగా ట్రై చేస్తున్నాము. చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడూ చింతపండుతో పెట్టుకుంటాం కదా, అలా చింతపండుతో కాకుండా ఈసారి మామిడికాయతో ట్రై చేశాను. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. తాలింపు పెట్టుకుందాం అండి. తాలింపు కొంచెం ఆయిల్ ఎక్కువగా పడుతుంది. జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మిరపకాయలు, ఎల్లిపాయలు, పసుపు, కరివేపాకు, ఇంగువ. ఆయిల్ చల్లారిన తర్వాత చట్నీ వేసుకొని కలుపుకోవాలి. చట్నీ టిఫిన్స్లోకి, రైస్లోకి చాలా బాగుంటుంది. Thank you for watching.